హాయ్! హలో అండి. అందరికీ welcome అండి. చాలా రోజుల తర్వాత ఇప్పుడే వీడియోస్ మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాము. ప్లీజ్ అండి, మళ్ళీ మా వీడియోస్ అంతా మీరు మళ్ళీ చూస్తారు అని మేము అనుకుంటున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అక్కడ లైక్ చేయండి ఛానల్ని. లైక్ చేసిన తర్వాత వీడియో చూడండి. ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారు కదా, మాకు షాప్ ఉంది కదా, అంటే మా పాత వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది మాకు షాప్ ఉందని చెప్పేసి. షాప్లో కొన్ని సరుకులు అయిపోయినాయి, తీసుకొని వద్దాం అంటే కొన్ని కొన్ని అయితే మా వారైతే దగ్గరలో వెళ్ళి తీసుకొని వచ్చేస్తాడు బైక్ మీద. కానీ ఒకేసారి ఎక్కువగా కావాలంటే ఇలా ఇద్దరం వెళ్తాము ఆటో తీసుకొని, మా ఆటో తీసుకొని వెళ్ళిపోతాం ఇద్దరం. అదే కాకుండా చీరాల్లోని D-Mart పెట్టారు, చాలామందికి తెలుసు. D-Martలో ఒకసారి ట్రై చేద్దాం, అవన్నీ కొట్లో సంబంధించినవన్నీ తీసుకుందాం అని చెప్పేసి బయలుదేరాము. అది కూడా 1 అయిపోయింది ఇంటి దగ్గర బయలుదేరేసరికి. అన్నం కూడా తినలేదు మేము అసలు. అమ్మ వచ్చేసరికి మా వారు ఏంటంటే 4 కల్లా బస్కి వెళ్ళిపోవాలి. 4 కల్లా బస్కి వెళ్ళిపోవాలైతే టైమే కుదరలేదు. ఇక్కడేందా అనుకుంటున్నారు కదా, ఇక్కడ బ్లౌజ్ ఇచ్చాను శారీ మీద, చాలా రోజులు అవుతుంది. ఒకేసారి తీసుకొని వెళ్దాం, మళ్ళీ రావడం కుదరదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి బ్లౌజ్ తీసుకొని మళ్ళీ బైపాస్ సైడ్ వెళ్ళి అక్కడ D-Mart దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ D-Mart నుంచి మళ్ళీ ఇదే దారికి వచ్చి మళ్ళీ ఇంకో కొన్ని సరుకులు తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి, ఇదే D-Mart అండి. ఎంతండి ఇదే D-Mart. ఇంకా ఆటో పెట్టుకోవడానికంట లేదంట, బైకులు కార్లే పెట్టుకోవాలంట. ఆటోలో వచ్చిన వాళ్ళు ఏమైపోవాలో ఇంకా అర్థం కాలేదు. ఆ క్షణం నాకు కోపం వచ్చింది. ఆటో పెట్టడానికి లేదంట, బైకులు కార్లు అయితే పెట్టుకోవడానికి ఉందంట. అంటే ఆటో తీసుకొచ్చిన వాళ్ళు కొనుక్కోరా మరి? మళ్ళీ వీడియో తీయాలంటే కూడా టెన్షనేనండి. ఎక్కడ కెమెరా పట్టుకున్నా, ఎక్కడ ఫోటో తీసినా, ఎక్కడ సెల్ఫీ దిగినా, చిన్న వీడియో బిట్ తీయాలన్నా ఓ అమ్మ వచ్చేస్తున్నారు షాప్లో వాళ్ళందరూ కలిసి. వీడియో తీసుకుంటే ఏమవుతుందో అర్థం కావట్లేదు. అప్పుడు తెలియకుండా చాలా జాగ్రత్తగా వీడియో షూట్ చేశాను. నాకు తెలిసినంత వరకు, నేను తీయాల్సినంత వరకు మాత్రం, నాకు కుదిరినంత వరకు మాత్రం నేను వీడియో కొంచెం షూట్ చేశాను. చూడండి, చీరాల్లో పెట్టిన కొత్తగా D-Mart పెట్టారండి. ఇంకా మాకు తగ్గట్టు ప్రైస్ ఎంత పడిద్ది, మేము షాప్లో ఎంత తెచ్చుకుంటాము, ఇక్కడ ఎంత పడిద్ది అని చూసుకోవడంలోనే మాకు ఇక్కడే సగం టైం అయిపోయింది అసలు. అంటే మేము ఎప్పుడు వేరే దగ్గర తెచ్చుకుంటాం కదా, అక్కడికి ఇక్కడికి రేట్ ఎంత, మాకు ఒక రూపాయి ఎక్స్ట్రా వస్తుందా లేదా, ఆ 1 రూపీ కోసం మేము మొత్తం తిరిగి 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 కొన్ని ఎన్ని కొనాలో అన్నీ మాత్రమే కొన్నాం. కెమెరా అనేది సరిగా రావట్లేదు ఇక్కడ. ఎందుకు అనుకున్నారు, అటు ఇటుగా అటు ఇటుగా తెలియకుండా వీడియో తీస్తున్నాను కదా, ఫోటో కూడా తీయట్లేదండి. చిన్న పాప, ఒక పాప కూడా ఫోటో దిగుదాం అని నించుంటే కూడా వాళ్ళని కూడా ఫోటో తీయకూడదు అన్నారు, ఆ పాపను కూడా. ఇక్కడ అందుకే తెలియకుండా చాలా వరకు తీసాను. ఇక్కడ ఏంటంటే కొన్ని లూజ్ పిండ్లు ఉంటాయి కదా, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అలా ఉంటుంది కదా. అలా ఏంటంటే మనమే అక్కడ కేజీ కవర్స్, హాఫ్ కేజీ, 2 కేజీలు, 5 కేజీలు అలా ఉంటుంది కవర్స్. ఆ కవర్స్లోనే మనమే నింపుకొని వెళ్తే వాళ్ళు ఏంటంటే తీసుకెళ్ళినంత వరకు ఇస్తారు. కేజీ అంటే కేజీయే ఇవ్వరు, అక్కడ ఎంత పడిద్దో అంత స్టిక్కర్ వేసి ఇస్తారు. ఎంత ఉంది ఆ రేటుకి ఎంత పడిద్దని ఆ రేట్ వేసి ఇస్తారు. ఇక్కడ మా వారు అంతా సెట్ చేసి ఇస్తాను, నేను దాంట్లో పెట్టి అక్కడ తీసుకొని వెళ్ళి ప్యాకింగ్ చేయించాము.
చాలా టైం పట్టేసిందండి. ఇలా వెళ్ళాలంటే మాత్రం 10 కల్లా వెళ్ళాలి. మార్నింగ్, ఈవినింగ్ అయ్యిద్ది. ఇలా షాప్ పరంగా కొనుక్కొని రావాలంటే మాత్రం చాలా ఇబ్బంది అయ్యిద్ది. ఎందుకంటే మామూలుగా ఇంట్లో కనుక ఎలాగైనా తీసుకుంటాము. షాప్ పరంగా అయితే మనకు ఒక 1 రూపీ రావాలి అంటే మాత్రం ఆ రేటు అది ఎంత పడిద్ది అంతా చూసుకోవాలంటే కొంచెం కష్టం కదా! అందువల్ల మాకు చాలా టైం అయిపోయింది. ఇక్కడికి వచ్చి కూల్ డ్రింక్స్ అవన్నీ చూసాము. ఇంకా అది కొంచెం, అది కొంచెం, అది కొంచెం అలా అన్నీ తీసుకున్నాము. వీడియో తీయాలంటే మాత్రం నాకు చాలా కష్టమైందండి. చాలా అంటే చాలా కష్టమైంది. తెలియకుండా తీయడం అంటే చాలా కష్టం అసలు. ఇక్కడ సోప్స్ కానీ అవన్నీ ఆయన ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకున్నారు. కొన్ని కూల్ డ్రింక్సే తీసుకున్నారు. మళ్ళీ మేము దీని బ్యాక్ సైడ్ ఎప్పుడు చీరాల్లో సెంటర్లోని షాప్లో తీసుకుంటాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకా మిగతా కూల్ డ్రింక్స్ కానీ లేస్ ప్యాకెట్లు అలాగే ఇక్కడ ప్యాకెట్స్ అయితే ఉండవు. లేస్ ప్యాకెట్లు అలా అలా అయితే ఉండదు. 10 రూపీస్వి, 5 రూపీస్వి. అందుకోసం దాని దగ్గరికి వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. ఇదిగోండి 2 ట్రాలీలు నిండిపోయినాయి మొత్తం. నిండిపోయి మొత్తం తీసుకున్నాము. ఇంకా జనం కూడా చాలామంది ఉన్నారు. పర్వాలేదు, కొత్తగా పెట్టినా మాత్రం బాగానే వస్తున్నారు. రేట్లు కూడా కొంచెం అటు ఇటుగా ఉంది. కొన్ని కొన్ని బయట మాకు తక్కువ, దీనికంటే తక్కువే వస్తుంది బయట షాపుల్లోని. కొన్ని మాత్రం ఇక్కడ తక్కువగా వచ్చింది. అయిపోయింది. 2 ట్రాలీలు తీసుకొని వెళ్ళి ఆ ఆటో లోపలికి తీసుకొని వచ్చి మళ్ళీ ఆటోలో కవర్లు తీసుకొని వచ్చాం. వీటిలో మళ్ళీ అన్నీ పెట్టేసేసుకొని మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. మా వారు 4కి బస్సు అని చెప్పాను కదా, 4కి అయితే 4:30 అయింది మేము ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా అన్నం ఎప్పుడు తినాలి అనుకుని ఆయనకి గబగబా నేను అన్నం కలిపి పెట్టాను. తినేసి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా షాప్ తీయడం కూడా లేట్ అయిపోయిందని నేను షాప్లోకి తెచ్చుకొని తినాల్సి వచ్చింది. అంత టైం అయిపోయింది. ఇలా వెళ్తే మాత్రం 1కి వెళ్తే కుదరదు. ఇప్పుడు అర్థమైంది కదా, ఈసారి 10 కల్లా షాప్ క్లోజ్ చేసుకొని ఒకేసారి బండిలు కావాలంటే ఇలా రావాలి. కొంచెం కొంచెం కావాలంటే మాత్రం మా వారు వెళ్ళిపోయి తీసుకొని వచ్చేస్తారు, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చిందని చెప్పేసి ఇద్దరం వచ్చాము. చూడండి అన్నీ తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకా చీరాల సెంటర్కి వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసి ఇంకా ఏమేం కావాలి, కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇంకా చాలా తీసుకున్నాము. ఇక్కడైతే కనీసం ఒక గంట ఉండిపోయారండి. ఇక్కడే చాలా టైం అయిపోయింది. D-Mart కంటే ఇక్కడే చాలా టైం అంతా వేస్ట్ చేశారు మా వారు. ఇదెంత, ఇదెంత, ఇదెంత పడుతుంది, ఇంకా తప్పదు కదా, రేట్ చూసుకోవాలి కదా అన్నట్టు ఇంకా వచ్చేసాము. వచ్చేసి ఇంక మా వారు బస్సు కూడా వెళ్ళేసి వచ్చారు. నేను షాప్లో కూర్చున్నాను 6:30 దాకా. పిల్లలు వచ్చారు. పిల్లల్ని అంతా రెడీ చేసి అన్నం పెట్టి స్నానం చేయించి హోంవర్క్ రాయించి వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ మా వారు ఇవన్నీ సర్దుంటే వచ్చి చిన్న బిట్టు షూట్ చేద్దాము, ఏమేమి తీసుకొచ్చాడో సర్దుతున్నా అవన్నీ చూపిద్దామని చెప్పేసి మళ్ళీ వచ్చి నైట్ ఇక్కడ 8:30 అలా అయింది. ఆ టైంలో సర్దుతూ ఉంటే మళ్ళీ చిన్న ఒక బిట్టు వీడియో షూట్ చేసి పెట్టాను, అప్లోడ్ చేశాను అనమాట. ఇదిగోండి కూల్ డ్రింక్స్, థమ్స్అప్ అవన్నీ. వీడియోని పూర్తిగా చూసి ప్లీజ్ ఏదో ఒక చిన్న కామెంట్ పెట్టండి నా కోసం, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం ఉండకండి, ఓకేనా?
పాపం చాలా టైం అయిపోయి అన్నం కూడా సరిగా తినలేదు ఆయన. కానీ అండి కొన్ని చోట్ల అయితే D-Mart కంటే కొన్ని చోట్ల బయటే బెస్ట్ అనిపించింది నాకైతే చాలా వటుకు. కొన్ని కొన్ని మాత్రమే D-Martలో బెస్ట్ అనిపించింది కానీ అనుకుంటాం కానీ అంత తేడా ఏం లేదు. D-Mart D-Mart అంటాం కానీ అంత తేడా ఏం లేదు. అక్కడ ఉన్న లోపల బిల్లులు కూడా మన పైనే వేస్తారు. షాప్ పెట్టుకునే వాళ్ళైతే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని రేటు చూసుకొని తీసుకోవాలంటే చాలా టైం స్పెండ్ చేయాలి అక్కడ. అదే మామూలుగా షాప్లో అనుకో మనం అడుగుతాము, వాళ్ళు రేట్ ఇస్తారు, అన్నీ తీసుకొని వచ్చేయచ్చు. ఇంకా ఫ్రిడ్జ్ అంతా నింపేశారు కూల్ డ్రింక్స్ అవన్నీ. ఇంకా మా అమ్మాయి వాళ్ళకి చిన్న చిన్నవి ఏదో తీసుకోవాల్సి వస్తే ప్లేట్స్ ఏదో అడిగారు, అవి తీసుకొని వాళ్ళకి చికెన్ నూడిల్స్ అని అవి ఉంటాయి కదా, నేను చేసి పెడతామని చెప్పేసి తీసుకున్నాను. ఇదిగోండి నైట్ టైం ఈవినింగ్ ఇలా ఉంటుంది షాప్ ముందు. ఇంకా వాళ్ళ పిల్లలు ఏంటంటే ఇంట్లో పెట్టేసి మిగతా సరుకులన్నీ సర్దేస్తున్నాడు, చాలా వరకు సర్దేశాడు. ఇంకేముందండి, మళ్ళీ వీడియోస్ వచ్చాము. ఈసారి ఇంకా వీడియోస్ అనేది మిస్ చేయము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, అందరికీ గుడ్ నైట్.